ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ప్లీజ్ అండి, నా వీడియోస్ చూసేవాళ్ళు ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అలానే నా ఛానల్ని మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఉండిద్దండి, బెల్ అయితే ప్రెస్ చేయండి. ఈరోజు ఏం చెప్తాలనుకుంటున్నానంటే అండి, నేను సో కొత్త యూట్యూబ్ వాళ్ళకి మనము బేసిక్ అయితే నేను చెప్తానండి. అంటే నేను చేసేవే మీకు చెప్తానన్నమాట. నేను అసలు యూట్యూబ్లో ఎడిటింగ్ ఎలా చేస్తాను, తమ్నైల్కి ఏది వాడతాను, అలానే బ్యాక్గ్రౌండ్ ఫోటోకి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయడానికి ఏమి వాడతాను, అసలు బేసిక్గా ఏం కావాలనేది ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోయద్దండి. మనము యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత మనకి యూట్యూబ్ అనగానే చాలా ఉంటాయండి. మనం చాలా యాప్లు డౌన్లోడ్ చేసుకోవాలి, చాలా ఎడిటింగ్ చేసుకున్న తర్వాతే మనకి ఒక వీడియో అనేది మనకి రెడీ అయిద్ది అనమాట. అంత ప్రాసెస్ ఉండిద్ది. ఫస్ట్ మనకి చాలా ఉంటాయండి, చాలా చాలా యాప్లు ఉంటాయి. సో నేనైతే ఫస్ట్ చాలా ఈజీగా తేలిగ్గా ఎవరైనా కానీ ఈజీగా చేసుకునేది కైన్ మాస్టర్ అండి. సో మన కెమెరా పెట్టుకొని వీడియోని షూట్ చేసిన తర్వాత ఆ వీడియో అవసరమైనది ఉంచి అనవసరమైనది తీసివేసి, అలాగే మన ఛానల్ పేర్లు రాసుకొని ఇంకేమైనా ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఇలా మనం ఒక వీడియోని కంప్లీట్గా ఇన్ని మినిట్స్ చేయాలంటే ఖచ్చితంగా అయితే కైన్ మాస్టరు బెస్ట్ అండి. ఎందుకంటే మనకి ఈజీగా ఉండిద్ది ఎడిటింగ్కి. అలా చాలా ఫీచర్స్ కూడా ఉన్నాయండి, అన్నీ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో ఇంకా వేరు వేరు ఉన్నాయి, పిక్సార్ట్లో చేస్తారు కొంతమంది, ఇంకా చాలా చాలా ఉన్నాయండి. సో అవేమీ కొంచెం నాకు కష్టం అనిపించినాయి అనమాట. కైన్ మాస్టరు బెస్ట్ అనిపించింది. చాలా ఈజీగా మనము వాల్యూము తక్కువలో పెట్టుకోవచ్చు, మనము మన వీడియో క్లారిటీ లేకపోతే బ్రైట్నెస్ ఇచ్చుకోవచ్చు. చాలా ఫీచర్స్ ఉన్నాయండి. మ్యూజిక్ ఉండిద్ది, ఫ్రీ మ్యూజిక్ చాలా చాలా ఉంటాయి. మనం వాయిస్ ఇచ్చుకోవటానికి కూడా చక్కగా ఈజీగా ఉండొచ్చు. ఇంకా మనకి చాలా ఈజీగా వచ్చిద్దండి. మనం కొత్తగా యూట్యూబర్స్కి the best అని చెప్పొచ్చు ఎడిటింగ్కి కైన్ మాస్టర్ బెస్ట్. రెండోది వచ్చేసి సో మనము ఏదైనా తమ్నైల్ చేసుకోవాలి కదండి. తమ్నైల్ చేసుకోవాలంటే మన ఫోటోని అలా పెడితే సగం ఆ స్పేస్ అనేది ఆక్రమించేసిద్ది. అలా కాకుండా మన ఫోటోకి వెనక వైపు ఉన్నది మొత్తం రిమూవ్ చేయాలంటే రిమూవ్ బీజీ. రిమూవ్ బీజీ అంటే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అండి. మన ఫోటోకి ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉంటే ఈ యాప్లో ఈజీగా మనకి రిమూవ్ అయిపోయిద్దండి. అప్పుడు మనం ఆ రిమూవ్ అయిన ఫోటోని తమ్నైల్స్లో పెట్టుకొని చక్కగా మంచి మంచి తమ్నైల్స్ అయితే మన టాలెంట్ని బట్టి అయితే చేసుకోవచ్చు అనమాట. బేసిక్ అండి ఇవి నేను చెప్పేది యూట్యూబర్స్కి. నేను కొత్త యూట్యూబర్నే కాబట్టి సో నేను బేసిక్ చెప్తున్నాను. మనం ఏదైనా ఒక ఫోటోని అంటే మనం ఆల్రెడీ ప్రిపేర్ అవుతాం కదా తమ్నైల్కి ఫోటో పెట్టుకోవాలని, ఆ తమ్నైల్ తీసుకొచ్చి ఇక్కడ అప్లోడ్ ఇమేజ్ అని ఉంది కదా, అప్లోడ్ అండ్ ఇమేజ్ని అప్లోడ్ చేస్తే చక్కగా బ్యాక్గ్రౌండ్ మొత్తం రిమూవ్ అయ్యి మనకు వస్తుందండి. దాన్నే మనం డౌన్లోడ్ చేసుకోవటం అనమాట. చాలా ఈజీ అండి. ఇవన్నీ కూడా ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటాయి అన్నమాట. మనకి ఎక్కువ డేటా అవసరం ఉండదు, ఏమి ఉండదు. ఒక కైన్ మాస్టర్కే మీ డేటాను బట్టి అది యాడ్ అవుతుందండి. యాడ్ అయ్యి మనకు డౌన్లోడ్ అవుతుంది అనమాట. డేటా కొంచెం ఎక్కువ ఉంటే అది మనకి ఈజీగా వస్తుంది. స్టోరేజ్ ఎక్కువ ఉండాలండి ఫోన్స్కి, లేకపోతే కష్టంగా కైన్ మాస్టర్ డౌన్లోడ్ అయిద్ది అనమాట. నాకు చాలా చాలా ప్రాబ్లం అవుతుంది కైన్ మాస్టరు, మళ్ళీ యాప్లు మళ్ళీ క్లోజ్ అవటం. అలా కాకుండా మన ఫోన్లో ఉన్న స్టోరేజ్ని బట్టి మనకున్న జీబీని బట్టి మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో కైన్ మాస్టర్ ఒకటి, రిమూవ్ బీజీ ఒకటి అండి. చాలా మంచిగా పనిచేసిద్ది రిమూవ్ బీజీ అయితే. సో బెస్ట్ అని చెప్పొచ్చు అనమాట. రిమూవ్ బీజీ చక్కగా మనకి ఏ ఫోటో అయినా బ్యాక్గ్రౌండ్లో రిమూవ్ అయ్యి మనకు వస్తుందండి. రిమూవ్ బీజీ మనకి ప్లే స్టోర్లో అవైలబుల్ ఉండిద్ది, ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకొక యాప్ వచ్చేసి పిక్సెల్ యాప్ అండి. సో మనం ఏదైతే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకున్నామో వాటినైతే ఈ పిక్సెల్ ల్యాబ్లో పెట్టేసి మనం తమ్నైల్ని ఎడిట్ చేసుకుంటాం అనమాట. మనం తమ్నైల్ని ఎడిట్ చేసుకోవటానికి చాలామంది చాలా యాప్లు వాడతారండి. సో నాకు నచ్చింది ఏంటంటే పిక్సెల్ ల్యాబ్ అనమాట. మనకి ఈజీగా ఉండిద్ది. పిక్సార్ట్ ఇవి ఉండి కానండి నాకు అంత కొంచెం కన్ఫ్యూజన్ అయిందనమాట. సో నేను ఈ దీంట్లోనే పిక్సెల్ ల్యాబ్లోనే నేను నా తమ్నైల్ అనేది ఎడిటింగ్ చేస్తానన్నమాట. మనం చాలా ఈజీగా ఎడిటింగ్ చేసుకోవచ్చండి. మనకి తమ్నైల్ ఎలా చేసుకోవాలి అని యూట్యూబ్లో కొడితే నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయండి. అలానే చాలా మంచి మంచి యాప్లు కూడా చెప్తారు. కానీ నాకు వాటన్నిటిలో బెస్ట్ అనిపించింది పిక్సెల్ ల్యాబ్ అండి. సో పిక్సెల్ ల్యాబ్లో చాలా బాగా మనం ఎడిటింగ్ చేసుకోవచ్చు. సో మనకి రేషియోని సెలెక్ట్ చేసుకొని మనము ఇంకా ఫాంట్స్ అనేది డౌన్లోడ్ చేసుకొని ఎడిటింగ్ అయితే మంచిగా చేసుకోవచ్చండి. నేను పెట్టిన తమ్నైల్స్ మొత్తం నేను ఈ పిక్సెల్ ల్యాబ్లోనే చేశానండి. నాకు నచ్చింది. కొత్త వారికైతే ఇది బెస్ట్ అని చెప్పొచ్చండి. ఇంకోటి మనము ఏదైనా ఫోటోకి అంటే కొంచెం లైటింగ్ కావాలి, ఇంకా బ్రైట్నెస్ బాగా ఉండాలి, మన ఫోటోకి ఇంకా సరిపోవట్లేదు, ఇంకా కలర్ కావాలి అనేసి అనుకుంటే రెమినీ ఈ యాప్ వాడుకోవచ్చండి. ఎందుకంటే మన ఫొటోసు మనము సరిగ్గా లైటింగ్ లేకపోయినా కానీ కొంచెం బర్రర్ బర్రర్గా లైట్గా ఉండటం, అరే thumbnail పెట్టిన తర్వాత ఆ ఫోటోకి ఇంకా బాగా అట్రాక్షన్గా ఉంటే బాగుండిద్ది కదా అనేసి మనం అనుకుంటాం కదా. సో మనకి రెమినీలో మన ఫోటో పెడితే చక్కగా వైట్ అండ్ బ్రైట్గా వచ్చేసిద్దండి. ఈ యాప్ కూడా చాలా ఈజీగా ఉంది. ఈ యాప్ నాకు ఇంతకుముందు తెలియదండి, నేను లేటెస్ట్గా తీసుకున్నాను. సో నీ ఫోటోలకి మంచిగా మనకి కలర్ఫుల్గా కనిపించాలంటే ఈ రెమినీ యాప్లో పెట్టేసేసి చేస్తే సూపర్గా వచ్చిద్దండి ఫోటో. చాలా కాంతివంతంగా కొత్త ఫోటోలాగా ఉండిద్ది అనమాట. ఒకసారి మీరు ట్రై చేయండి ఎవరైనా, బెస్ట్ అండి ఇది. ఇంకోటి నేను వచ్చేసి ఇప్పుడు లెన్స్ ఎలా యాడ్ చేస్తాను, మనకి ఇప్పుడు నేను ఫేస్ పెడతాను కదండి, ఆ లెన్స్ ఎలా యాడ్ చేస్తాను అనేది స్నాప్చాట్ అండి. నేను ఆల్రెడీ నిన్న వీడియోలో స్నాప్చాట్ గురించి అయితే వీడియో చేశానండి. అది ఎవరైనా చూడకపోతే కింద లింక్ ఇస్తాను, మీరు ఖచ్చితంగా చూడండి. స్నాప్చాట్లో కూడా ఒకవేళ మనకి ఫేస్ ఎవరికైనా ఇష్టం లేకపోతే స్నాప్చాట్లో అయితే మనము లెన్స్ని యాడ్ చేసుకోవచ్చండి. సో నేను స్నాప్చాట్లో నా ఫేస్కి లెన్స్ యాడ్ చేసుకుంటాను అనమాట. కార్టూన్ 3D face నేను యాడ్ చేసుకుంటాను. 3D kit కానీ, కిడ్ 3 కానీ, ఇలా మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. స్నాప్చాట్లో మనం అలా ఎడిటింగ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ చాలా బెస్ట్ యాప్స్ అండి. కొత్తగా youtube స్టార్ట్ చేసిన వాళ్ళు చాలా ఈజీగా మనం ఎడిటింగ్ చేసుకోవాలి, thumbnails పెట్టుకోవాలి, బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోవాలంటే ఇవైతే చాలా ఈజీగా ఉంటాయండి. ఈ యాప్లు తేలిగ్గా ఉంటుంది. అంటే మనకి ఇప్పుడే కదా స్టార్టింగ్, సో ఇవి చేసుకుంటే మనకి ఈజీగా చేయొచ్చు. అదే ఇంకొకటి క్యాన్వా అండి. క్యాన్వాలో కూడా మనం thumbnails చేసుకోవచ్చు అనమాట. కొంచెం వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను. సో మనకు బెస్ట్ అండి. కొత్త వాళ్ళు ఎవరైతే youtube పెట్టగానే మనకు అన్నీ తెలియదు కదా, సో మనకి బేసిక్ ఇవన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.